Welcome to TG24TV. నేను సుమలత. హిందూ సంఘాల ఐక్యవేదిక హుస్నాబాద్ పట్టణం బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో గత 45 రోజులుగా హిందువులపై ఇస్లామిక్ తీవ్రవాదులు చేస్తున్నటువంటి దుశ్చర్యలకు నిరసనగా హుస్నాబాద్ పట్టణంలోని వ్యాపారవేత్తలు, దుకాణదారులు సంపూర్ణ బంద్కు మద్దతు తెలిపారని, బంగ్లాదేశ్లో అంతర్గతంగా ఉన్న రాజకీయ పరిణామాలు హిందూ వ్యతిరేక పోరాట పరిణామాలుగా మారడం వల్ల బంగ్లాదేశ్లో ఉన్న హిందూ ప్రజలు ఆస్తులు, దుకాణాలను, వ్యాపారాలను కోల్పోతున్నారని అన్నారు.
మహిళలు అనేక రకాలైన మానసిక శారీరక హింసలకు గురవుతున్న నేపథ్యంలో ఈ దేశంలో ఉన్న మానవత్వం సెక్యులర్ పార్టీ అంటూ కాంగ్రెస్ వామపక్ష పార్టీలు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని ఏ పద్ధతిలో కూడా సామాజిక ప్రచార మాధ్యమాల్లో మద్దతు తెలపకుండా, ఖండించకుండా రాక్షస ఆనందం అనుభవిస్తున్నారని తెలిపారు.
హిందువులపై దాడి, బంగ్లాదేశ్లో హిందువులపై దాడి, బంగ్లాదేశ్లో హిందువులపై దాడి.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక మతం వారిపైన అంటే హిందువులపైన ఇస్లామిస్ట్ తీవ్రవాదులు చేస్తున్నటువంటి దుశ్చర్యలను ఖండిస్తూ ఈరోజు హుస్నాబాద్లో బంద్ పాటించడం జరుగుతున్నది. దీనికి వ్యాపార వాణిజ్య సంఘాలు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నారు. ప్రధానంగా గత నెల రోజులుగా 45 రోజులుగా బంగ్లాదేశ్లో అంతర్గతంగా ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు హిందూ వ్యతిరేక పరిణామాలుగా, హిందూ వ్యతిరేక మరి పోరాటంగా ఇవాళ మారడం వల్ల అక్కడ ఉన్నటువంటి కోట్లాది మంది హిందూ ప్రజలు తమ యొక్క మరి ఆస్తులను కోల్పోతున్నారు, వ్యాపారాలను కోల్పోతున్నారు. మహిళలు అనేక రకాలైనటువంటి మానసిక శారీరక హింసలకు గురవుతున్న నేపథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి మానవత్వం సెక్యులర్ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ వామపక్షాలు కానీ బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్నటువంటి దాడిని ఏ ఒక్క పద్ధతుల్లో కూడా సామాజిక ప్రచార ప్రసార మాధ్యమాల్లో ఎక్కడ కూడా ఖండించకుండా మరి రాక్షస ఆనందాన్ని అనుభవిస్తున్న మన దేశంలో హిందూ ప్రజానీకం అందరూ చూస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ వామపక్షాల యొక్క దుర్మార్గమైనటువంటి హిందూ వ్యతిరేక ధోరణిని భవిష్యత్తులో మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బంద్ సందర్భంగా హిందూ మరి సమాజం అంతా ఏకం కావాలి. ఈ దేశంలో ఒక రకమైనటువంటి హిందుత్వ ఐక్యత కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంతర్భాగమైనటువంటి యొక్క బంగ్లాదేశ్ ఒకనాడు భారతదేశంలో కలిసి ఉండే అక్కడ ఉండబడేటువంటి యొక్క హిందువుల పైన కక్షపూరితంగా మతపరంగా కావాలని అక్కడ మాన ధన ప్రాణాల్ని తీయడం, అమానుషంగా హత్యలు చేయడం, వారిని దొరకబట్టి మరీ ఒక్కొక్కరిని హిందువా కాదా అని తెలుసుకుంటూ చేయడం అనేటువంటిది అమానుషం. ఇది మానవత్వం కాదు. దీన్ని ఎవరైనా ఖండించవలసిన అవసరం ఉంది. అయితే అటువంటి వాళ్ళకి మనోధైర్యాన్ని కలిగించడానికి కొరకు ఇక్కడ ఉండేటువంటి యొక్క ఐక్య హిందూ సంఘాల ఐక్య వేదిక పైన ఈరోజు హుస్నాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానికి అందరూ కూడా సహకరించారు. వ్యాపార సంస్థలు అందరూ చిరు వ్యాపారులతో పాటు అందరూ సహకరించినందుకు వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
తరఫున హుస్నాబాద్ బంద్కు పిలిపించినందుకు అందరూ సహకరించి బంద్ను విజయోత్సవంగా నిర్వహించిన నిర్వాహకులందరికీ, పాల్గొన్న అందరు కార్యకర్తలకి ధన్యవాదాలు తెలుపుతూ.
ఉపఖండంలో మరొకసారి భారతదేశంలో అంతర్భాగమైనటువంటి బంగ్లాదేశ్ను ఆంగ్లేయులు, ముస్లింలు, కాంగ్రెస్ వాళ్ళు కుట్ర చేసి బంగ్లాదేశ్గా విభజించారు పాకిస్తాన్ విభజన నాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు కోట్లాది హిందువుల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, ధనమాన ప్రాణాలకు రక్షణ లేదు. 1971లో అది మరీ ఒక్కసారి ఆవిర్భవించడానికి భారతదేశం సహాయం చేసింది. కానీ ఇవాళ అంతర్గత రిజర్వేషన్ల పోరాటం పేరుతోని రిజర్వేషన్లు విడిచిపెట్టి కుహన కమ్యూనిస్టులు, కుహన వామపక్షవాదులు, ఇస్లామిక్ తీవ్రవాద సంస్థలు అంతర్జాతీయంగా భారత్ను ఎదిరించలేక కుట్ర చేస్తున్నటువంటి సంస్థలన్నీ కూడా ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మార్చి హిందువులపైన దౌర్జన్యాలు చేస్తున్నాయి. హిందువులకు అక్కడ దిక్కు లేకుండా పోతున్నది. మనమందరం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మన భారతదేశం వాళ్ళకు అండగా ఉంటుంది. దాన్ని ఆ మేరకు ఇవాళ మన హుస్నాబాద్ పట్టణంలో బంద్కు పిలిపివ్వడము, అందరూ స్వచ్ఛందంగా సహకరించడము, 4-5 రోజులుగా బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్నటువంటి వాటికి అందరూ మద్దతు తెలపడము చాలా హర్షణీయము. బంద్ విజయవంతంగా జరిగినందుకు అన్ని హిందూ సంఘాల ఐక్య వేదిక కార్యకర్తలందరూ, హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్, అన్ని సంస్థలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.